మన వారాహిల్స్ గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ ప్రతి పదివేల రూపాయల కొడుకులపై ఒక బంగారనాన్ని ఉచితం ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు ఫాలో ఫాలో అవడం సరే అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలో తిరిగట్లేదు ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు ఎలా బాబు చూడు సాయిత్రే బండిలో గాలిపోయిందా నీకెలా తెలుసు నువ్వు నడిచేస్తే డౌట్ వచ్చింది రాసేస్తా నేను ఆటోలో వెళ్తాను ఎవడో నడిపితే ఆటో ఎక్తావు కానీ సొంత బాబు నేను బండి ఎక్కువ మరి అంత డైరెక్ట్ గా చెప్పేస్తాం సార్ ఆ దేవునికి ఛాన్స్ ఇస్తాడనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు ఆడెవడో అమ్మాయి నడిపిస్తున్నాడు నువ్వు వెళ్ళాడు నాలుగు పీకు ఆ అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు బ్యూటిఫుల్ గా ఇంట్రడాక్షన్ ఎలా బాబు ఎల్లు పీకాడి నేను డ్రైవ్ చేస్తే లేకపోతే ఇక్కడికి వచ్చి డ్రైవ్ చేయి నేను వెనకాల నుంచి పట్టుకుంటానే ఎవరే వదిలేది పక్క అమ్మాయి రోడ్డు మీద అలర్ చేస్తావా అమ్మాయి

తెలీదంటే నమ్మెత్తర నాకు బురలేదు అనుకుంటున్నావా ఉందని నువ్వు అనుకుంటున్నావాబోయ్ నాకు ఇది ఉందో లేదో తర్వాత మీ ఇద్దరికే మధ్య అది ఉందా లేదా అవును ఉంది అతను నా లవర్ మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు చాలా అయ్యో బాబోయ్ డైరెక్ట్ గా చెప్పేస్తుందో ఇందాక దాకా తెలియదండి ఇప్పుడేమో లవర్ అంటుంది కూడా అంట్రా ఉన్నాను కదా ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా నిజమే ఆహా ఎంత మంచి వార్త చెప్పావమ్మా ఏమండి నోరు తీపి చేసుకోండి అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రోడ్డు పెళ్లి చేసుకున్నా మీకు హ్యాపీ అనా ఉండరా సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట అంటే నేను కరెక్ట్ కాదా అవ్వ పేరే ముసలమ్మ చూడమ్మా అతను సార్ ఇంటికి తీసురా నేను మాట్లాడతాను తీసురా నేను కూడా మాట్లాడతాను సరే మా బావా తెలుసు సారీ ఏంటి అప్పుడు కొట్టు ఇప్పుడు ఎలా ఉందని చూస్తున్నావా ఆ రోజు శుక్రవారం కాబట్టి సరిపోయింది అదే ఈ రోజు అయితే రా నువ్వు కూర్చో పర్వాలేదండి ఎంత వినేవో చూసావా పర్వాలేదు కూర్చోబాబు కూర్చో వెళ్ళి అబ్బాయికి ఏదైనా పట్ట చూడు బాబు అమ్మాయిని ప్రేమించాలని చెప్పిందే గాని నీ గురించి ఏం చెప్పలేదు చెప్పడానికి నాకు తెలుస్తేగా ఏంటమ్మా ఏం దానా నేను చెప్పడందుకు ఆయన చెప్తారని అంటే ఎవ్వడ పాడుదన కొట్టిద్దానా నుండు నుండు ను చెబ్బావు చెప్పడానికి ఏముందండి ఓ ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్‌గా పని చేస్తున్నాను చిన్నప్పుడు అమ్మ నాన్న పోయారు నానమ్మ తాతల దగ్గర పెరుగుతున్నాను తీసుకో బాబు తీసుకో అవును బాబు మా అమ్మాయి సావిత్రి నువ్వు ఎన్న ప్రేమించుకుంటున్నారు నుంచి అంటే నేను అండి తను ఒప్పించడం కోసం వెంట పడాను అంటే అది నా అకౌంట్ లోకి వస్తుంది కానీ తన అకౌంట్ లో కాదు కదండి ఏంటాడు వన్ ఇయర్ వెంట పడితే లవ్ చేస్తావా నేను పదిహేను ఏళ్ళ నుంచి ఎంట పడుతున్నాను గంట పద్నాలుగు ఏళ్ళు సీనియర్ నాకంటే జూనియర్ అసలు ఏం తక్కువ కలర్ ఎక్కువ ఎక్కువ అసలు నాకు ఏం తక్కువ బుర్ర తక్కువ ఆ ఇప్పుడు ఎందుకురా ఎక్కువ ఎక్కువలు గోల నీకు గోలానే ఉంటది మాయా నా కడుపు మండిపోతుంది ఇక్కడ ఐస్ క్రీమ్ తిన్నా కడుపు చల్లబడుతుంది అమ్మా తీసుకో బాబు ఇవి ఉన్నాయి కదండి అవి తిన్న తర్వాత ఇది తిను పర్లేదులే పార్సల్ ఎట్టుకెళ్ళి ఏంటండి మీ మాత్రం గ్యాప్ లేకుండా ఐటెం తెచ్చేస్తుంది అది మర్యాద రావు వంశంలో పుట్టింది బాబు ఓహో వచ్చిన వాడు తిని తిని పళ్ళు అరిగిపోయినా పొట్ట పగిలిపోయినా సరే అది వన్ బై వన్ అలా తెస్తూనే ఉంటుంది తినకపోతే ఫీల్ అవుతుంది బాగా సెన్సిటివ్ అవును మీరు పెళ్లి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు నాకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారండి వాళ్ళ పెళ్లిని చేసిన తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను అంటే మీ పెళ్లి పెళ్లిలో నువ్వు సావిత్రి జీవితంలో పెళ్లి చేసుకోవా ఏంటో మాట్లాడు తప్ప ఉంది అన్ని విషయాలు ఇప్పుడే డీటెయిల్ గా మాట్లాడుకోవాలి నువ్వేం మాట్లాడక్కర్లేదు నువ్వు మూసుకొని కూర్చో అంటే కాబోయే రాగానే మేనో లోపడా నేనన్నీ వాక్ చేస్తా నన్ను ఎవరు ఆపకండి మరే పండు ఇది కూడా తిని వెళ్ళరా పిల్లకి దారిలో తింటలా నమస్కారం సార్ ఆ రా అల్లుడు రా నీ గురించే మాట్లాడుకుంటున్నావు నిండు నూరేళ్లు బ్రతుతో అంటే అట్టడా వచ్చిన హాస్పిటల్లో చూపించక్కర్లేదంటావు బుద్ధి జ్ఞానం లేకుండా ఏంటో ఆ గోపి పరాంకు సోని నా బావమరిది అంకుశంలో రాజశేఖర్ అంత పవర్ఫుల్ ఈయన కళ్ళు తెరిచేటంటే ఎదురు కళ్ళు మూసుకోవాల్సింది కొంచెం మూసుకో జుబ్లీ పోలీస్ స్టేషన్ లో సిఐగా పనిచేస్తున్నా నమస్కారం అండి నమస్తే నమస్తే నీ గురించి అంతా మా బాబు చెప్పాడయ్యా చిన్నప్పటి నుంచి సావిత్రి అంటే నాకు చాలా ఇష్టం సావిత్రి లైక్ చేసిందంటే నువ్వు పక్క జట్ల మీద అయి ఉంటావు భారతీయుడేం కాదా చూడు గోపి ప్రేమించుకోవడం తప్పు కాదు ఆ ప్రేమ నిజమైంది అయితే పెద్దలుగా మేము ఆశీర్వదిస్తాం లేదు అంటే ఇంత ఇంతకుముందు ఆల్రెడీ నలుగురు చేశాడు ప్రాం పేరుతో మోసం చేశారని కదా బాబాయ్ అవన్నీ ఇప్పుడు ఎందుకు లేరా గోపి అలాంటి వాడు కాదు మాయా అవునమ్మా చూస్తుంటే జంట్లు లాగే కనిపిస్తున్నాడు గోపి సావిత్రిని పెళ్ళయ్య కూడా ప్రేమగానే చూసుకుంటావు కదా తప్పకుండా సావిత్రి నా ఆశ శ్వాస ధ్యాస దోషం కాదా కొంచెం ఎక్కువైంది ప్రేమించిన అమ్మాయి కోసం ఎంత ఎక్కువ చెప్పినా అది చాలా తక్కువ అవుతుంది పండు బానే ఉందా అబ్బో ఆ పర్చ్ ద మీరు నా లవ్ యాక్సెప్ట్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి అక్కడ రిజెక్ట్ చేశారు కాబట్టి ఇక్కడ యాక్సెప్ట్ చేసాం అహ యు ఆర్ సో బ్యూటిఫుల్ అహ్ అహ్ మాట్లాడండి అహ్ నీ దగ్గర క్రెడిట్ కార్డ్ లేదు కదా ఉంది ఏ అయితే మనం ఎలక్ట్రానిక్ అబడ్స్ల షాపింగ్ చేసి ఇంటికి వెళ్దామే హ్మ్ అంటే నువ్వు కాదు ఏమో ఆ రోజు లాజ్ లో టచ్ చేయలేదు కదా డౌట్ వచ్చింది ఇంతకీ వాడి వంక ఎందుకు చూస్తున్నావు అయన్ని నీకు చెప్పాలా చూసుకో ఏదో పాత కస్టమర్ కదా హెల్ప్ చేద్దామని హెల్ప్ చేస్తావా

ఇప్పుడు ఎవరిని అడుగుతున్నావా పండుతాను చెప్పింది నిజమేనా అదంతా అసలు కావాలంటే నువ్వు మనిషి నలిపోయినా మనసు తెలుపు అనుకున్నాను నువ్వు అందరి లాంటి వాడు అని ఇప్పుడు అర్థమైంది ఇప్పుడు నన్ను నన్నును అన్నాడు రేపు నిన్ను అంటాడు నువ్వు ఇంత అర్థమని అనుకోలేదు ఇదేంటి ఓహో కాబోయే భార్య భర్త కలిసి మునిగొచ్చారనమాట మధ్యలో మనం ఎందుకులే ఎక్కడ ఇప్పటి వరకు ఇక్కడే ఉంది నువ్వు ఆటో లేట్ అయ్యేసరికి దర్శనానికి వెళ్ళింది అదిగో అచ్చి చెప్పాబోయ్ ఇదేంటి వీడు సావిత్రిని ప్రేమిస్తాడు కదా మరి లవర్ అని చెప్పి అమ్మాయిని చూపిస్తున్నాడేంటి అంటే ఎన్నాళ్ళు నువ్వు ఇద్దరు లవర్స్ కాడిందంతా నాటకం అనమాట నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి తీసుకొస్తా నేను ఎలా బాబాయ్ నువ్వే మన సావిత్రి ఆ గోపి ప్రేమించుకోవట్లేదు అదంతా పెద్ద నాటకం అవునా మీదొట్టు ఆ గోపి ఎవరిని ప్రేమిస్తాడనుకుంటున్నావు ఎవరిని అదిగో దాన్ని ఎందుకట్టు ఆ అమ్మాయి గోపికి ప్రియురాలు కాదురా చెల్లెలు చెల్లెలా అన్నా చెల్లికి అక్రమ సంబంధం వంట కట్టినందుకు ప్రతి గుడి చుట్టూ పదకొండో సార్లు ప్రదక్షిణాలు చేయితే అక్కడ ఉంది ఆ అమ్మాయిని నేను ప్రేమించేది రాబావునా సావిత్రి పరిచయం చేస్తాను వద్దులే అదే నాకు కావాలి తను ఫీల్ అవుతుంది ఫీల్ అవుతావని నాకేంటి బాబాయ్ ఈడేంటి సావిత్రి దగ్గర ఈ అమ్మాయిని లవరని చెప్పాడు ఈ అమ్మాయి దగ్గర సావిత్రి అని చెప్తున్నాడు ఈ అమ్మాయి వీడు చెల్లెని చెప్తున్నాడు బాబాయ్ నాకు అంత కన్ఫ్యూజన్ ఉంది బాబాయ్ ఏంట్రా ప్రదక్షిణ మానేసి ఆలోచిస్తున్నావు బాబాయ్ అసలు విషయం ఏంటంటే గుర్తుందా ఆ చేయి ఇలా గుళ్ళు చుట్టూ తిరుగుతుంటే ఇంకా గోపి గారి మ్యాటర్ ఏం తేల్తా స్వామి గోపి చెప్పిందంత అబద్ధమని తను జోక్ చేస్తున్నాడని తను నన్నే ప్రేమిస్తున్నాడని చెప్పేలా చెయ్యి స్వామి నీకు వెయ్యి కొబ్బరికాయలు కొడతాను అచ్చి బాబోయ్ ఈ అమ్మాయి కూడా గోపికాయలు లవర్ కాదు కదా ఓకే గోపి నేను వెళ్ళొస్తాను అలాగే హాయ్ గోపి అమ్మాయి ఎవరు సావిత్రికి చెల్లెలు అదే నా లవర్ కి చెల్లెలు మరదలు అవసరం అవుతుంది అచ్చి బాబోయ్ ఈ అమ్మాయి కూడా గోపికెళ్ళ ఎవరన్నా కనీసం ఈ అమ్మాయి విషయంలో మనం బాబాయ్ దగ్గర నగ్గాల హాయ్ ఎంతసేపు అయింది వచ్చి బాబాయ్ అయిపోయాయా అయిపోయా ప్రొడక్షన్ తర్వాత ఆ గోపిగాడు పేరు తగ్గట్టు కిస్టులా చెల్లరకపోతాడు తెలుసా ఏం చేశాడు ఇదిగో ఆ కనిపించే అమ్మాయి కూడా గోపి నువ్వు ప్రేమిస్తున్నావా అమ్మాయి కింద ఉంటానండి రా పరిచయం చేస్తాను అక్కర్లేదు చూడాలని వచ్చాను చూశాను వస్తాను అలా చూస్తున్నా అతను నన్ను కొట్టం కాదు నీకు దమ్ముంటే నీ బేతపా గోపిగాడి మీద చూపించు ఈసారి ఈ అమ్మాయి కూడా గోపి చెల్లెలే ఈ అమ్మాయి కూడా గోపి చెల్లెనా అండి అన్నా చెల్లెల బంధాన్నపార్థం చేసుకున్నందుకు నవగ్రహాల దగ్గర వంద గుంజీళ్ళు చెప్పింది ముప్పై రెండు నువ్వా ఆ రోజు పాటలో నా లౌజాడు కొట్టావు కదా చెప్తాను నీ పని మా బాబా ఇక్కడ ఉన్నాడు తెలుసా ఆ రోజు చెప్పినందుకు కోపం వచ్చిందా రాదా మరి జేబులో రెండు ఉంటే చెప్పు నీ కోపం నేను పోగొడతాను రెండు వేల దేనికి గుళ్ళో చెప్తే బాగుంటుంది బయటికి రా చెప్తాను గుళ్ళో చెప్తే బాగోదా రెండు వేల అజ్జి బాబోయ్ పెద్ద కేసు ఏంట్రా కేసు అంటున్నావు బాబాయ్ ఆ వెళ్తుంది చూడు అది పెద్ద కేసులే ఎక్స్ప్రెస్ కేసులేస్ మళ్ళీ కొడతావా కరెక్ట్ గా గెస్ట్ చేసావు ఆ అమ్మాయి కూడా గోపి చెల్లెల్గా చెల్లెల సావిత్రి ఉండే నువ్వెంతో నచ్చావే ఎంపిత్రి ఏంట్రా పట్టపగలే కలలా అవును చాలా భయంకరమైన కళ ఏంటో వద్దులే చెప్తే నువ్వు కొడతావు సర్లే ఈ మ్యాప్ ఏంటి గుళ్ళో జరిగిందంతా గీసేను గీసేటది ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పిన నీకు అర్థం కావట్లేదు గోపిగడ ఆ ముగ్గురుతోనే లోపర ఏంటో ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొకసారి ఆ మాట అన్నావంటే పాపవాడు ముగ్గురు వాడు చెల్లెడ్రా నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరు కూడా లవర్సే ఆ ఏచావులే నేనే ఎడుతుం కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఎడుతుంది అది ఎందుకు మీరు నేను మీరు ఎడుతున్నా కాదు మేము ఏడుస్తాం అన్నావని నా మాట నాకు పోతే రేపు జరిగేది అదే ఓ పోలీస్ బుర్రేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డామేజ్ చేసుకోకు ముందా గోపి గారికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుదు అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్ళి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడుతుంది ముందక్కడ పేల్చా తర్వాత అక్కడ తేలుద్దావా అని అంతే కదా అయితే ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు అవును నువ్వు సావిత్రి బావు కదా మీకెల్ తెలుసు నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఈయనవరు అదేంటి నాకంటే కూక్ ఎక్కువ తడ గళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిదే లేదు మేనుఫాక్చరింగ్ ఓ ఎంతకీ ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం ఆడతావని నాకు పెళ్లి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఎవరైనా ఏంటండి ఎవరు సావిత్రి మావా గోపి పెళ్లి విషయం మాట్లాడాకొచ్చారు నేను వాళ్ళే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి ఆడు కూర్చుంటాం మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చోండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి చెప్పనికే ఉందండి ఇలాంటి పట్టించుకోకండి చెప్పండి లేదండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం అక్షిత్లు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ పెళ్లి అయ్యే వరకు తను చేసుకుని అంటున్నాడు ఎవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవుడు అయితే నేను చెప్పింది కరెక్ట్ కరెక్ట్ అంటే లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెండి నాకు తెలియకుండా వాడికి చెల్లి ఏమంటండి వాడికున్న ఉన్న నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాపీ తీసుకొస్తాం మేము కూర్చోని కాఫీ మనం వీడు కవర్ చేస్తాడు సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు విషయం మాట్లాడని అవును మీ బామ్మ ఏమంటయ్యా నీ చెల్లెలు అంటున్నారు అది పక్కేలు మాట్లాడుకున్నారు సార్ అది కదా సార్ చెప్ప మీరు పోదండి నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పెళ్ళాలు చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు పండు నేను మొదటి పెళ్ళను కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండు అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బయటికి పంపించేసింది ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డున పడిపోయారు రోడ్డుని పడ్డం అంటే ఆపట్టం కాదు అనాథలు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లుళ్ళు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి చేశాను ఇది అసలు విషయం ఈ కథ డైలీ జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిన దాంట్లో తప్పేమ చెప్పండి చేయగారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా చెట్లు బాగా ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందా పెళ్ళి నీ చెల్లెళ్ళ పెళ్లి తర్వాతే పెట్టుకున్నాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓదారాదు కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను నేను కూడా చేస్తా అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే నమస్కారం అండి బాగున్నారా మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి భావన సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అవి బాబాయ్ ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెలన్నందుకు అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లులు కాదంటే మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో చెల్లెలు అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి అవుతాడండి నేను గోపి లవర్ని కానీ తన భావనను ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెళ్ళు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తే నాతో వస్తారా ఆ గోపీగాడు ఇప్పుడు కుడుతులో పడ్డ ఎలకలా అంటాడు ఎటు తప్పించుకోలేడు ఇంకా నిద్ర అటాలండి నిద్ర ఇటాలండి నువ్వు ఇట వచ్చిందనిచ్చారా అయితే నువ్వే చెప్పేట దానికి కొట్టాలని చెప్పదు కదా అనుకుంటుంటే ఇక్కడ ఇంకోసేటా చేసుకోబోయే అమ్మాయిని రే సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదు అంటే గోపి గారిని ఇక్కడ ఇక్కడేం చేస్తున్నావురా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపి గారి ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడారు కదా ఆడు

500, 2, 500, tuh, Fai Hendrik, tuh, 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 ఈ బిన్ బిన్లాడెన్ టైప్ అనుకుంటా ఎక్కడున్నాడో తెలియట్లేదు